హాయ్ ఎవ్రీవన్, నేను మీ doctor Sharath, pediatrician and neonatologist from Jeevan Rohit women and child clinic, Kompally. ఒకవేళ మా పిల్లోడికి మోషన్లో బ్లడ్ వస్తుంది అంటే దానికి కారణాలు ఏంటి, భయపడాలా లేదంటే మామూలుగానే తీసుకోవాలా అనేది మనం ఈరోజు తెలుసుకుందాము. సో మోషన్లో బ్లడ్ ఎప్పుడైతే వస్తుందో దానికి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కారణాలు ఉండే అవకాశం ఉంది. మొదటిది అండ్ మోస్ట్ కామన్ది ఏంటి అంటే మలబద్ధకం వల్ల, అంటే కాన్స్టిపేషన్. ఎప్పుడైతే పిల్లలు హార్డ్ స్టూల్స్ పోతారో ఆ హార్డ్ స్టూల్స్ పోయినప్పుడు ఆ యానల్ ఏదైతే ఆరిఫేస్ ఉంటుందో, ఓపెనింగ్ ఉంటుందో, ఆ పక్కన స్కిన్ కట్ అవ్వడం వల్ల ఈ హార్డ్ స్టూల్స్ పోయిన తర్వాత ఒకటి రెండు చుక్కలు మూడు చుక్కలు ఆ బ్లడ్ అనేది మనము ఆ టాయిలెట్ ప్లేట్ మీద అయితే చూస్తాం. సో దీన్ని మోషన్లో కలిసి బ్లడ్ అనేది రాదు, మోషన్ పోయిన తర్వాత లేదంటే మోషన్ ఓన్లీ చుట్టూ ఆ బ్లడ్ అనేది చూస్తూ ఉంటాము. వీళ్ళల్లో మెయిన్గా మనము ఇలాంటి హార్డ్ స్టూల్స్ ప్రివెంట్ చేయడం వల్ల ఈ మోషన్లో బ్లడ్ అనేది ప్రివెంట్ అవుతుంది. ఇది కాకుండా డిసెంట్రీ అంటాం. డిసెంట్రీ అంటే బిడ్డకి వాంతులు కావడము, దాంతోపాటు లూజ్ మోషన్స్ కావడము, ఒకటి లేదా రెండు రోజులు లూజ్ మోషన్స్ అయిన తర్వాత మోషన్ లోపట మిక్స్ అవుతూనే తీగల్లాగా బ్లడ్ పడడము. సో దీన్ని డిసెంట్రీ అంటాము, రక్తపు విరోచనాలు అంటాము. సో ఇలాంటి రక్తపు విరోచనాలు ఉన్నట్టయితే ఇది సివియర్ అన్నట్టు, అంటే సిగ్నిఫికెంట్గా తీసుకోవాల్సి ఉంటుంది. వెంటనే మీ పీడియాట్రిషియన్ దగ్గరికి తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో ఇది మెయిన్గా ఫుడ్ పాయిజనింగ్ వల్ల, కొన్ని రకాల బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ వల్ల ఈ డిసెంట్రీ అనేది వస్తుంది. సో ఇది అప్పుడప్పుడు చాలా ఎక్కువయ్యి మనకు ఇంటెస్టైనల్ పర్ఫొరేషన్కి కూడా దారితీసే అవకాశం ఉంటుంది. కాబట్టి వెంటనే మీ దగ్గరలో ఉన్న హాస్పిటల్కి మాత్రము తీసుకెళ్ళాలి, పిల్లల డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఒకవేళ మోషన్లో బ్లడ్ ఉంది, ఫీవర్ ఉంది అంటే మాత్రం వెంటనే తీసుకెళ్ళాలి. డెంగ్యూ జ్వరాలు, మలేరియా జ్వరాలులో కూడా మోషన్లో మనకు బ్లడ్ రావడం జరుగుతుంది. వీటిలో డెంగ్యూలో చూసుకున్నట్టయితే మనకు ప్లేట్లెట్ కౌంట్ అనేది ఏదైతే రక్త కణాలు ఉంటాయో ఆ రక్త కణాలు తగ్గడం వల్ల ఈ దాంట్లో నుంచి బ్లడ్ రావడము, ఇంటెస్టైన్లో బ్లీడింగ్ అవడం, దానివల్ల బ్లడ్ రావడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇవి మనం మెయిన్గా చూసుకోవాల్సిన కారణాలు. కొంతమంది పిల్లలకు ఎక్కువగా ఆడడము, కొంచెం బెంచ్ల మీద నుంచి దుంకడం వల్ల కూడా అప్పుడప్పుడు వన్ ఆర్ టూ స్పాట్స్ అనేది బ్లడ్ కనబడుతూ ఉంటుంది. దాని తర్వాత నార్మలైజ్ అయిపోతూ ఉంటుంది. అలాంటి పిల్లల్లో కూడా మనము ప్రాపర్గా పీడియాట్రిక్ ఒపీనియన్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఇంటర్మీడియట్గా కూడా బ్లడ్ ఎందుకు వస్తుంది అనేది తెలుసుకోవాల్సి ఉంటుంది. అలా కాకుండా నల్లటి మోషన్ వచ్చింది అనుకోండి, డాంబర్ ఏదైతే కలర్లో ఉంటుందో బ్లాక్గా, థిక్ బ్లాక్ కలర్లో మోషన్ వచ్చింది అనుకోండి, దాని అర్థం ఏంటంటే అప్పర్ ఏదైతే మనము స్మాల్ ఇంటెస్టైన్లో బ్లీడ్ అయిన తర్వాత ఆ బ్లడ్ని డైజెస్ట్ అయింది కాబట్టి అది నల్లగా కనబడి కనబడుతుంది. సో ఇలా నల్ల మోషన్స్ ఉన్నా కూడా మీరు వెంటనే మీ పీడియాట్రిషియన్కి అయితే కన్సల్ట్ అవ్వాల్సి ఉంటుంది. ఇలాంటి ఇంకా కొన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం హిట్ టీవీని ఫాలో చేయండి. Thank you.